హలో గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వచ్చేయండి. ఈరోజు నాకు ఇచ్చిన అన్నం చూపిస్తాను మీకు. చూడండి ఏమేమి ఇచ్చారో స్పెషల్. ఈరోజు శుక్రవారం కాబట్టి స్పెషల్గా ఇచ్చారు. చాలా స్పెషల్, చాలా స్పెషల్. వచ్చేయండి, కుమ్మిద్దాము, చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఆకుకూరలు డైలీ రొటీనే ఇక్కడ ఇస్తారు. కొందరికి ఇస్తారు, కొందరికి గేరు. రొటీన్గా ఇది ఆకుకూరలు ఫ్రెష్గా ఉంటుంది, బాగా కడిగిస్తారు. చూడండి మటన్ కూర, ఇది మటన్ కూర భలే ఉంటుంది టేస్ట్. కుమ్మేద్దాము అనండి. మీరు నచ్చినట్లయితే నచ్చండి, తినేద్దాము. వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. చూడండి ఎట్లుందో మటన్ కూర. దీన్ని మటన్ కూర బాగా చేసింది మా ఇంట్లో. చూడండి ఇప్పుడు అది కప్పిచ్చారు, ఎందుకంటే వేడి చల్లారకూడదని, వేడిగా ఉండాలి అన్నం, దాన్ని కప్పిచ్చాను ఈరోజు. చూడండి ఫ్రెష్గా అన్నం, తెల్లన్నము. దానిపైన మనం వట్టి పచ్చి, సారీ, పచ్చిడి ఏమంటారు చెప్పండి, కామెంట్లో చెప్పండి, నాకు రావడం లేదు. చూడండి వచ్చేయండి, కుమ్మేద్దాము. ఫ్రెష్గా ఉంది, వేడివేడిగా. వచ్చేయండి ఫ్రెండ్స్, తినేద్దాము. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేయండి, కుమ్మిద్దాం. Okay, bye. Like చేయండి, లైక్ చేయండి.